Sir
Today present one twenty five.
Yes.
ఎట్లమ్మా, ఏమి బాగానే ఉందా? ఎట్లా ఇస్తా ఉన్నారు, ఏమి ఇస్తా ఉన్నారు?
అంతా బాగుంది సార్.
ఎగ్స్ ఎన్ని ఇస్తా ఉన్నారు వారానికి?
అన్నీ ఇస్తున్నాం సార్.
ఎన్ని వారానికి ఎన్ని ఎగ్స్ ఇస్తారు?
వారానికి సిక్స్ సార్.
సిక్స్. చికెన్ ఎంత ఇస్తున్నారు?
అంటే one seventy five grams sir.
Yes, some కొంచెం adjustment.
చిన్నది అంటే కొంచెం
Okay, no problem, no problem. Chicken వచ్చిందా? ఎన్ని కేజీస్ ఇవి?
ఎన్ని కేజీలు మరి?
Sixteen kgs sir.
Sixteen sixteen No no, the తగ్గి వాటర్ the.
Yes sir. Yes sir.
లే, సిక్స్టీన్ ఎట్లా వస్తుంది అది? మరీ నేను అమాయకున్నా. సిక్స్టీన్ ఎట్లా వస్తుంది అది చెప్పండి? అది సిక్స్టీన్. మీరు ఏదైనా ఓపెన్గా చెప్పండి, అంతేగాని అది సిక్స్టీన్ కాదు, సెవెన్ కేజీ కంటే ఎక్కువ లేదు.
లేదు సార్.
తా పా ఇంకా బా తూకం వేద్దాం పా. అయితే ఎందుకు మీరు ఒప్పుకోరు కదా. ఎంత ఉందిరా
తొమ్మిది కేజీలు ఉంటుంది.
మరి? సిక్స్టీన్ అంటే ఎట్లా? సిక్స్టీన్ అంటే ఎట్లమ్మా? ఇప్పుడు వన్ ట్వంటీ ఫైవ్ స్టూడెంట్స్కు అట్లీస్ట్ హండ్రెడ్ గ్రామ్స్ వేసినా కానీ పన్నెండున్నర కిలో తేవాలి మీరు.
అంటే పన్నెండు అంటే మీరు దెబ్బలాడతారండి.
డబ్బులా?
వన్ సెవెంటీ ఫైవ్ గ్రామ్స్ కదా
కరెక్టే, హండ్రెడ్ కూడా లేదు అంటున్నా నేను.
సార్.
తక్కువ తెచ్చినా అంటున్నా.
లేదు లేదు, యాక్చువల్ చెప్పండి లెవెన్ కేజీస్. కాటా ఆహా కాదండి, కాటా
బకెట్తో బకెట్తో కలిపమ్మా.
ఎట్లా ఎట్లా వస్తుందమ్మా?
వేసిన అంత వస్తుంది సార్.
రాదమ్మా లెవెన్. ఇప్పుడు లెవెన్ రాదని నేను చెప్తున్నాను. లెవెన్ వచ్చిందంటే
ఈ అబ్బాయి వెళ్ళి తెచ్చారు సార్.
లెవెన్ కేజీస్ తెచ్చావా? హండ్రెడ్ గ్రామ్స్ కూడా లెవెన్ కాదు కదమ్మా, ట్వెల్వ్ అండ్ హాఫ్ అన్న రావాలి కదా హండ్రెడ్ గ్రామ్స్ అంటే.
అంటే కొంతమంది లీవ్ లెటర్స్ వెళ్ళి ఇంటికి వెళ్ళారు సార్, వాళ్ళకి absent Yes sir.
మీరు వన్ ట్వంటీ ఫైవ్ ప్రజెంట్ చెప్పారు, One forty five one ఫిఫ్టీయా total?
One forty six sir.
One forty six కానీ వన్ ట్వంటీ ఫైవ్ ఉన్నారు అని చెప్పారు.
Yes sir.
వన్ ట్వంటీ ఫైవ్ కంటే మనకు
అంటే దాంట్లోనే కొంతమంది ఇంటికి వెళ్ళారు సార్. లీవ్ లెటర్స్ ఇచ్చారు, లీవ్ లెటర్ చూపించమంటే చూపిస్తాను సార్. సో మనకి వన్ ఫిఫ్టీన్ ఉన్నారు సార్.
కరెక్టే. లెవెన్ కేజీస్ కూడా ఏడు ఉంటుందమ్మా అది.
ఈ అబ్బాయి ఇప్పుడు తెచ్చారు సార్.
లెవెన్ ఉందా? కరెక్ట్ చెప్పు. పోతావు ఇంటికి నువ్వు. ఇప్పుడు పోతా నేను ఆ షాప్ కాడికి.
లెవెన్ సార్.
ఏ షాప్లో తెచ్చావు? గాజువాక.
బీసీ రోడ్డు దగ్గర సురేష్ షాప్ అని
లెవెన్ కేజీస్ లేదమ్మా అది. మీరు అట్లంటే ఎట్లా చెప్పండి?
సార్.
మాకు అర్థమవుతుంది కదా.
నేను అమౌంట్ కూడా నేను అదే కాల్కులేట్ చేస్తాను సార్.
మేం మేము కూడా అంటే ఈయన ఈయన తిన్నట్టు
ఆహా లేదు సార్, ఈ అబ్బాయి అలాంటి వాడు కాదండి.
మరి అంతే. మరి ఏవో ఇంటి దొంగని ఈశ్వరుడు అని పట్టలేడు, ఎట్లయితుంది చెప్పండి?
లేదు సార్, ఈ అబ్బాయి అంత సిన్సియర్ సార్.
గోంగూర తెచ్చారా? తెచ్చారు.
సార్
మార్నింగ్ పూరి ఇచ్చారమ్మా? ఎన్ని పూరి ఇచ్చారు each student?
Each student two puris sir.
Puri సరిపోతాయమ్మా?
అంటే మనకి పెద్ద సైజే
అంటే కొంచెం పెద్ద
చేస్తాం సార్.
చేస్తాం సార్.
అంటే నాలుగు అంటే చిన్నవి కదా వస్తాయని పెద్ద
చిన్నవి నాలుగు చేయండి, నాలుగు ఇచ్చినట్టు ఉంటుంది కదా.
ఆ, పెద్ద సైజు అవును సార్, పెద్ద సైజు చేస్తాము.
మీరు ఎంతసేపు నేను నెంబరే చూస్తాం కదా మేము.
ఏ నుంచొని చెప్పాము.
రెండు
సరే ఉన్ని పర్లేదు, అయ్యా కూర్చో కూర్చో పని కానీ అయ్యో అదేం లేదు ఫార్మాలిటీస్. మిల్క్ ఇస్తున్నారా పొద్దున?
పెద్ద సైజు చేస్తాం ఆ, సార్ వేస్తాం సార్, గుడ్డు వేస్తాం సార్.
మిల్క్ ఇస్తున్నారా? మధ్యాహ్నం టూ కర్రీస్ చేస్తున్నారా?
ఆ, లేదు సార్, ఒకటే పెడతాం.
ఒకటే పెడతారు. నైట్
నైట్ సాంబార్ ఉండి రోజు సాంబార్ పెడతాం సార్, కర్రీ ఉండి రోజు కర్రీ.
రెండు ఉన్నాయి.
రెండు ఉన్నాయి కానీ ఆ,
సాంబారు కర్రీ సార్, లేక సాంబార్ లేకపోతే రసము కర్రీ సార్.
కర్రీ సాంబారు అంతే.
నేను అడిగేది
ఒకటే పెడతాం, ఒకటే పెడతాం.
at least hundred grams, hundred grams at least పెట్టండి. మరి మీరు వన్ సెవెంటీ ఫైవ్ ఉంటే మీకు B C, me for kind information I'm telling you, post matric S C S T హాస్టల్స్కు వంట వాళ్ళకు సాలరీస్ ఇవ్వట్లేదు, మీకు బీసీ వాళ్ళకి ఇస్తున్నారు. అయినా కానీ మీరు ఇంకా కన్జ్యూమ్ చేయాలంటే ఎట్లా అమ్మా? రైస్ ఫ్రీ ఇచ్చి పదహారు వందల రూపాయలు, యాభై మూడు రూపాయల ముప్పై మూడు పైసలు రోజుకు, you can manage it, చేయొచ్చు ఎట్లయినా కానీ. వీక్లీ వారానికి మూడు గుడ్లు ఇస్తారా? ఎన్ని గుడ్లు ఇస్తారు? మీరు వెళ్ళండి అమ్మా. ఎన్ని గుడ్లు ఇస్తారు వారానికి?
యాక్చువల్లీ చెప్పాలంటే సిక్స్ ఇవ్వాలి సార్. యాక్చువల్లీ చెప్పాలంటే సిక్స్ ఇవ్వాలి సిక్స్ ఇవ్వాలి. Two two to three days morning sections eggs రాకపోతే, వాళ్ళు తేకపోతే ఆ ఎగ్ కర్రీ నైట్ కర్రీ కింద పెడుతున్నారు.
పెడుతున్నారు, టోటల్గా పెడుతున్నారా? ఆరు పెడతారు.
టూ డేస్ వస్తున్నాయి, ఆరు వస్తున్నాయి.
మిల్క్ ఇస్తున్నారా? మార్నింగ్ ఇస్తున్నారా? ఆఫ్టర్నూన్ కర్డ్ ఇస్తున్నారా?
Day by day sir.
Milk రోజు ఇవ్వట్లేదా?
రోజు
చెప్పండి, నిజం చెప్పండి రా, మీకోసం వచ్చింది నేను.
ఇస్తున్నాం సార్. లేదు సార్, రోజు ఇస్తున్నాం.
నువ్వు చెప్పుమ్మా.
చెప్పండి సార్.
రో రోజు మార్చి రోజా? రోజు ఇవ్వట్లేదు. కర్డ్ ఇస్తున్నారా మధ్యాహ్నం?
కర్డ్.
రోజు ఇస్తారా? పెరుగు నీళ్ళ నీళ్ళ పెరుగా, మామూలు పెరుగా?
నమ్మకం పెరిగేసారు.
మధ్య మీ మీ మెనూ బోర్డు ఎక్కడుంది?
నేను కూడా మెస్లో
ఆ మెనూ బోర్డు ప్రకారం అన్నీ వస్తున్నాయా? మధ్యాహ్నం టూ కర్రీస్ పెట్టాలా? పెడుతున్నారా?
కర్రీస్ పెడుతున్నాను సార్.
Two curries, what I'm asking you, పప్పు ఒకటి, ఒక తాలింపు ఏదో ఒకటి ఉంటుంది, వంకాయ కూర ఒకటి, లేకుంటే కన్నా దొండకాయ కూర, ఇట్లా రకరకాలుగా ఉంటుంది.
అంటే exact
ఏమేమి ఉన్నాయి మధ్యాహ్నం? బంగాళదుంప ఒక రోజు, పప్పు ఒకటి కామన్. అట్లా వస్తుందా?
అలానే వస్తుంది
నువ్వు నోరు మూసుకోరా, నువ్వు అనే అబద్ధాలు చెప్తాను బాబు.
కానీ
ఆమె చెప్పింది ఒక కర్రీ పెడుతున్నానని, నువ్వేందో కథ. మీ మేడం చెప్పింది ఒక కర్రీ పెడుతున్నాం సార్ అని, వంట వాళ్ళని అడిగినావు ఒక కర్రీ అని, నువ్వేందో కథ చెప్తావు, నోరు మూయి, నువ్వు షటప్ your mouth. మేడమే చెప్పింది, మీ వంట వాళ్ళు చెప్పారు, నువ్వు మటుకు రెండు కర్రీస్ చేస్తా ఉన్నారు, రెండు పెడుతున్నారు అంటున్నావు. ఉండరా నాయన, టూ కర్రీస్ కదా పెట్టాల్సింది మధ్యాహ్నం, వస్తున్నాయా? రావట్లేదు. నైట్ టూ కర్రీస్ కదా, ఉండు బాబు, వస్తున్నాయా? రావట్లేదు. నైట్ ఫ్రూట్ వస్తుందా? రావట్లేదు. ఈవినింగ్ స్నాక్స్ ఇస్తున్నారా? రోజు ఇస్తారా మెనూ ప్రకారం? మార్నింగ్ మిల్క్ వస్తున్నాయి. టిఫిన్ రెండు పూరీలు సరిపోయినాయా?
ఎంత పూరీలు? ఇంత ఉంటుందా? ఇంత ఉంటుందా? పెద్ద పూరీలేనా? రైస్ బాగానే సరిపోయేంత పెడతారా? రైస్కి ఏమి ఇబ్బంది లేదు. టిఫిన్స్ బాగానే ఉంటున్నాయా?
ఒకసారి
ఏ టిఫిన్ బాగుండదు?
ఉప్మా,
ఉప్మా. ఉప్మా బదులు ఎగ్ ఫ్రైడ్ రైస్ పెడదామా?
పులిహోర.
ఎస్, ఎగ్ ఫ్రైడ్ రైస్ తీసుకోండి. ఆ రోజు ఎగ్ ఉండదు, అయితే బాయిల్డ్ ఎగ్ రాదు ఆ రోజు.
పులిహోర కూడా బాగుంటుంది. పులిహోర కూడా బాగుంటుంది.
ఒకటి మారుద్దాంలే, అన్నీ అంటే కష్టం. ఎందుకు పులిహోర పసుపు ఎక్కువ వేస్తారా?
రైస్ జిగురులాగా అయిపోతుంది. రైస్ జిగురులాగా అయిపోతుంది.
రైస్ మంచి రైస్ అమ్మా ఇప్పుడు వచ్చేటివి.
లేదు సార్, ఇలాగా ఎక్కువగా నేను జిగురు కింద అయిపోతుంది.
పులిహోర బదులు ఏం కావాలి? టమాటా రైస్ తింటారా?
టమాటా రైస్ పెడుతున్నారు సార్. టమాటా రైస్ పెడుతున్నారు సార్.
టమాటా రైస్ టమాటా రైస్ ఎట్లా వస్తుంది?
పెడుతున్నారు సార్.
లేదే మన మెనూలో. కిచిడి ఉంది, గురు శుక్రవారం కిచిడి, పప్పు వేసి చేసే అన్నం. మరి టమాటా రైస్ డిఫరెంట్, కిచిడి డిఫరెంట్. ఇంకా ఇంకా ఏమైనా ఉన్నాయా? కర్రీస్ బాగా టేస్ట్కుంటున్నాయా? పర్లేదా? Not bad. Chicken ఎన్ని పీసులు వస్తాయి? మూడు నాలుగు వస్తాయి. ఎన్ని రావాలి తెలుసా మీకు? ఆరేడు రావాలా, నూట డెబ్బై ఐదు గ్రాములు ఇవ్వాలి. సరే, మీకంటే కొద్దిగా ఏదో డబ్బులు అడ్జస్ట్ కాక కొంచెం తగ్గిస్తూ ఉంటాం. ఎగ్స్ అయితే ఆరు రావాలమ్మా. అడగండి, మీరేం పెద్ద పిల్లలు, మీ మేడంని అడగలేరా ఎందుకు మేడం బోర్డు ఉండేది పని లేకనా అని? ఇప్పుడు మెనూ బోర్డు ఉంది కదా అక్కడ లోపల, ఆ మెనూ బోర్డు ఉండేది ఎందుకు పని లేకనా, ఆ మెనూ ప్రకారం రావాలి కదా మాకు అని చెప్పి అడగండి. జాగ్రత్త, మంచి చదువుకోండి. కొంచెం చెప్ చెప్తాం మీ పై అధికారులకు చెప్పి కొన్ని మార్పిస్తాం. ఉప్మా అయితే తీసేసి ఎగ్ ఫ్రైడ్ రైస్ పెట్టిస్తాం. ఓకేనా? పాలు వస్తున్నాయి, రోజు మార్చి రోజు ఇస్తున్నారంట. కర్డ్ మధ్యాహ్నం పెడుతున్నారు. మేడం ఫ్రూట్ ఎందుకు ఇవ్వట్లేదు నైట్?
ఫ్రూట్ అప్పుడప్పుడు స్కిప్.
ఏ అన్నీ అదే చెప్తే నువ్వు కాదమ్మా, నేను చెప్పేది నీకు అర్థం కాడంలే. యాభై మూడు రూపాయల ముప్పై మూడు పైసలు ఎందుకు మనం అడ్జస్ట్ చేయలేము? అన్ని హాస్టల్లో చేసినప్పుడు మీరు ఎందుకు చేయలేరు?
అంటే
గురుకుల పాఠశాలలు ఉన్నాయి, ఆమె మహాత్మా జ్యోతిబా పూలే ఉన్నాయి, వాటి అన్నిట్లో పెట్టేటప్పుడు మనం ఎందుకు ఇవ్వలేము?
అప్పుడప్పుడు అంటే ఈవినింగ్ పూట నేను చేస్తూ ఉంటాను సార్.
అమ్మా కరెక్ట్ కాదమ్మా, అర్థం చేసుకోండి మీరు.
సార్ అప్పుడప్పుడే సార్, అంటే రోజు కాదు సార్.
పాలు రోజు మార్చి రోజు ఇస్తున్నారు, రోజు ఇవ్వట్లే.
చిన్నది అడ్జస్ట్మెంట్
అన్నీ అన్నీ ప్రతి ఒక్కటి అడ్జస్ట్మెంట్.
సార్. అడ్జస్ట్ సార్ సార్ మీరు పెద్దవాళ్ళు
ఇప్పుడు చికెన్ అమ్మ one seventy five grams chicken ఇవ్వాల్సింది మనం హండ్రెడ్ హండ్రెడ్ అండ్ టెన్ అన్నా ఇవ్వండి అంటున్నాం మేము. అది కూడా ఇవ్వలేకుండా ఉంటే ఎట్లా చెప్పండి? అర్థం చేసుకోవాలా మీరు.
సార్. రేట్లు
అన్నిటికీ ఇంకా దేనికి దానికి అప్పుడప్పుడు కొంచెం చేతులు జోడిస్తామంటే ఎట్లా?
ఇప్పుడు అట్లా కాదు ఈరోజు ఈరోజు అట్లా చికెన్ లేదు లేదు సార్.
మీరు ఎవరికైనా డబ్బులు ఇస్తున్నారా? పైన మీ ఏబీసీడబ్ల్యూకి కానీ మీ డీడీ గారికి కానీ పంపించాలన్నా ఏమన్నా? మరి లేనప్పుడు ఇంకేముంది ప్రాబ్లం? ఎదిగే పిల్లలు కదమ్మా, వాళ్ళకి సఫిషియెంట్గా పెట్టాలి కదా. కూరలు రెండు కర్రీస్ చేయాలా, మీరు చేయడం లేదు.
అంటే ఈవినింగ్ అంటే మా నైట్ సాంబార్ రోజు సాంబారు వెజ్ కర్రీ
మీరు మధ్యాహ్నం భోజనానికి ఇక్కడికి వస్తారా? మరి ఇంకేందమ్మా?
సాం మధ్యాహ్నం ఇక్కడికి వస్తారు sir. Night sambar veg curry, sambar veg curry sir, రసము వెజ్ కర్రీ, ఈ రెండే మా ఉన్నాయి సార్. అవే కంటిన్యూ అవుతున్నాయి మధ్యాహ్నం పప్పు వెజ్ కర్రీ.
మధ్యాహ్నము మధ్యాహ్నం టూ కర్రీస్, పప్పు ఒకటి ఉంటుంది, ఒక కర్రీ ఉంటుంది.
అవును సార్.
రావట్లే, రెండిట్లో ఒకటే చేస్తా ఉన్నారు.
కరెక్ట్ కాదమ్మా, మీరు అడ్జస్ట్ చేసుకోండి, మీరు కరెక్ట్ పెట్టండి. నెంబర్ ఇచ్చారమ్మా, నెంబర్ ఇవ్వండి. థర్స్డే రోజు ఉప్మా తీసేసేయండి. ఆ ఉప్మా పిండి, ఆ ఉప్మా రవ్వ, చట్నీ బదులు ఆయిల్, ఆనియన్స్ పర్ క్యాపిటల్ బ్యాలెన్స్ చేసుకోండి.
సార్.
బాగా ఆనియన్స్ ఆనియన్స్ అన్ని మంచిగా వేయించి ఆయిల్లో గుడ్లన్నీ ఎంతమంది ఉన్నారో అన్ని గుడ్లు పగలగొట్టి పోయాలి.
అలాగే సార్.
అన్నం చేయాలి. అన్నంలో అదంతా బాగా మిక్స్ చేసి కొంచెం కొత్తిమీర చల్లి పెట్టేసేయండి.
Egg rice, egg fried rice.
నేను నెంబర్లు ఇచ్చిపోతా ఉన్నాం మేము.
అలాగే
మాకు వాళ్ళ నెంబర్లు రేపు ఇంటికి పోయినప్పుడు రేపు వాళ్ళ మొబైల్ ఫోన్స్లోంచి మాకు మెసేజ్ పెడతారు.
అలాగే.
పెడితే సస్పెన్షన్ రికమెండ్ చేస్తాను. మీ ఇష్టం. ఆ తర్వాత మీకు వార్న్ చేస్తున్నాను నేను. మీకు నాకు పెద్దగా తప్పులు కనపరాలేదు కాబట్టి వార్న్ చేస్తున్నా. పెద్ద తప్పులు ఉంటే సస్పెన్షనే, ఏం లేదు, అదే అర్థం చేసుకోవాలి. రైట్, ఇది మీకే.